ఈ కొంపకి కింగ్ మనమే అన్నమాట పాప ఒకడమ్మ లిఫ్ట్ ఇది ఆగా దాగడు చూస్తూ చచ్చిపోతాడు కుళ్ళుకునే బుద్ధుడు నమస్తే Gut. Ha. ఏం తీసుకుంటావు టీ కాఫీ టీ కాఫీ ఐ ప్రిఫర్ గ్రీన్ టీ అంకుల్ గణేష్ నేను చేస్తా ఇట్స్ ఓకే నేను చేస్తా సినిమా ఇస్ ఫైన్ రైట్ హా దట్స్ మై ఫేవరెట్ అంకుల్ థ్యాంక్ థ్యాంక్ యూ సో ఏం గణేష్ కూర్చోవరా వెళ్ళి పని చూసుకో పిలుస్తాను థ్యాంక్ యూ నాన్నగారు ఏం చేస్తుంటారమ్మా మాది మెడికల్ షాప్ అంకు మంచి కౌంటర్ మా నాన్న ఇరవై సంసారం నుంచి కష్టపడుతూ ఆ షాప్ ని మెయింటెయిన్ చేస్తున్నారు ఇంకా ఆయన బాధ్యత అంతా నేను న్యూస్ కొల్ తర్వాత నైస్ Just give me a minute యా అంకుల్ అ అపా చిట్టు యా వచ్చాడా వచ్చాడు ఎలా ఉన్నాడు బాగున్నాడు డీసెంట్ ఫ్యామిలీని చూడడం అనిపిస్తుంది కానీ చివరికి నీకు నచ్చడం వల్ల ఎవ్రీథింగ్ లుక్స్ పాజిటివ్ బాబు కూతురు ఏదో మాడేసుకుంటున్నారు బట్ ద ఫైనల్ డెసిషన్ ఇస్ యోర్స్ నాకు ఓకే అమ్మ తల్లి సరే అతను వెయిట్ చేస్తున్నాడు వెళ్ళాక మాట్లాడు సరే ఇంకేంటమ్మా ఇంకేమింటాయి అంకు మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి మూర్తలు పెట్టిచ్చేస్తే ఇంకా మా ఊర్లో రచ్చరచ్చ ఉంటది ఒక్కొక్కటి మబ్బులు ఇడిపోతాయి అంతే అది ప్రాపర్ ఎక్కడమ్మా మీద రాజవరం రాజవరం మీ వైజాగ్ కదా ఓ కోసం వచ్చాను నీకు ఇక్కడ సెటిల్ అయ్యే ఆలోచన ఏమైనా ఉందా ఐ మీన్ నీ ఊరు వదిలేసి వేరే ఎక్కడన్నా సెటిల్ అవుదామని అచ్చ బాబాయ్ నా కల్లో కూడా అలాంటి ఆలోచన రాదనుకో కానీ శాశ్వతంగా వేరే ఊరు వెళ్ళడం అంటే నా ప్రాణం పోయిన టైంకు పైగా మా నాన్నకి తెలిసిందనుకో కుట్టొద్దులేసి వస్తానంటే రోడ్డు మీద గొడ్డలిపి కొడతారు మాములు కొట్టరు వద్ద ఫార్మసీ షాప్ నిన్న పెట్టిస్తే నువ్వు అచ్చి బాబోయ్ ఫార్మసీ షాప్ అంకుల్ ఫార్మసీ కంపెనీ పెట్టిస్తా అన్నా అక్కడి నుంచి రాలేను అంకుల్ నా బాల్యం బలం భవిష్యత్ అంతా అక్కడే అంకుల్ మనకు అండి నూర్లాగేస్తుందా సిగరెట్ వద్ద స్పోంగ్ కరెక్ట్ అంకుల్ నేనే అడుగున్నాను నోరు లాగేస్తా అంకుల్ థ్యాంక్ యూ ఇట్ ఓంట్ వర్క్ ఇట్స్ వర్కింగ్ అంకుల్ లైట్ కాదు దిస్ మ్యారేజ్ సిగరెట్ అయ్యాక యూ కెన్ లీవ్ అంకుల్ రీజన్ ఏంట అంకు అంతగా మీకు సిగరెట్ ప్రాబ్లం అయితే సిగరెట్ మానేస్తాను అంకుల్ అసలు ప్రాబ్లం అంటే చెప్తేనే కదా అంకుల్ సమస్య నాదన్నప్పుడు సమాధానం నీకు చెప్పే అవసరం లేదు అంకుల్ సార్ క్వశ్చన్ అడిగితే కొటేషన్ చెప్పి వెళ్ళిపోతారండి ఈ మాత్రం దానికి పంచ ఒకటే మానేది సిగరెట్ హలో చెప్పు ఏం చెప్పేది ఏమైంది పెళ్ళొద్దు మీ నానా అదేంటి సరే నుండు నీ ఇప్పుడే మాట్లాడతా ఇలా చూడు వద్దంట వద్దు వెళ్ళు అని మూడు మాటలు ఇది ముగించొచ్చు ట్ ద సేమ్ టైం ఇది ఎబ్రప్ చేయడం కరెక్ట్ కాదు అందుకే కొంచెం బరువునా చెప్తున్నాను సార్ నేను చెప్పే ముందు నాకు విషయం చెప్పు మీ ఊరంటే నీకు ఇష్టమా సొంత ఊరు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి ప్రతి మనిషి పేరు మీద సొంత ఇల్లు ఉండకపోవచ్చు సొంత పొలం ఉండకపోవచ్చు కానీ సొంత ఊరు అయితే ఉంటుంది మీ ఊరి పేరు చెప్పగానే నేను గుర్తొచ్చే ఫస్ట్ విషయం ఏంటి రంగబల్లి రంగబల్లి సెంటర్ ఇప్పుడు నువ్వు ఒక పేరు చెప్పావే ఆ సెంటర్ గా పేరు ఎలా పడిందో తెలుసా నీకు ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అంకుల్ నా ఊహ తెలిసిన తర్వాత నాకు భయంకరంగా గుర్తుండిపోయిన బెస్ట్ ఇన్సిడెంట్ రంగారెడ్డి అని ఒక పెద్ద రోడ్డు ఉండేవాడు ఆయన రోజు రాత్రి ఆ సెంటర్ లో వేసేశారు ఎలా వేశారంటే తల నరికితే ఆ పక్కన ఆర్చి తగిలి రక్తం అంతా ఏర్లే పారింది చాలా వైలెంట్ మటర్ అంకుల్ ఇంకా రంగారెడ్డి మర్డర్ జరిగినప్పటి నుంచి ఆ సెంటర్కి రంగపల్లి అని పేరు వచ్చింది ఇంకేం తెలుసు ఇంకేం తెలుసు అంటే ఆ మటర్ వల్లే ఫేమస్ అని అని అనుకుంటున్నారు ఇప్పుడు నువ్వు ఏదైతే పేరు చెప్పావో ఆయన ఎవరో కాదు మా నాన్న మా నాన్నని చంపేశారు ఆయన చేసింది మంచా చెడాన్ని పక్కన పెడితే మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం మా నాన్న పోయాక ఆయన తల నరికి నోని నేను నరికి నా కుటుంబాన్ని రోడ్డు మీద తెచ్చేయాలని నేను అనుకోలేదు ఆయన మార్గంలో నేను నడవాలని ఆయన కూడా కోరుకోలేదు అదే ఊర్లో మా నాన్నకు జరిగింది మర్చిపోయి మామూలుగా బ్రతుకుదామని చాలా ప్రయత్నించాను కానీ రోజుకొకసారి ఇంట్లోంచి అడుగు బయట పెడితే ఆ మూల నుంచో ఈ మూల నుంచో ఏదో ఒక రకంగా సెంటర్ పేరు నచ్చే ఉన్న పడేది ఆ పేరు విన్న ప్రతిసారి నాకు మా నాన్న వచ్చేవాడు ఆ మర్డర్ ఆ రోజుతో అయిపోయింది కానీ ఆ పేరు రావణ కాష్టంలా అలాగే ఉండిపోయి నన్ను అక్కడ ఉండడం లేదు అందుకే ఆ పేరు నుండి ఆ ఊరు నుంచి దూరంగా వచ్చేసాను ఆ ట్రామా నుండి బయటపడడానికి నాకు దొరికిన ఒకే ఒక్క సొల్యూషన్ నా కూతురు అసలు ఇప్పటి వరకు తనకి నేను నాకు తను తప్ప ఎవ్వరు లేరు నేను నీ ఊరికైతే తన్ని ఇస్తానో అదే ఊర్లో రెండు సందులు పక్కన ఇల్లు తీసుకుని నా కూతురుకి దగ్గరగా ఉండాలని ఒక తండ్రిగా నా కోరిక ఇప్పుడు నా కూతురుని నీకిచ్చి నేను నీ ఊరికొచ్చి మళ్ళీ ఆ పేరు నా చెవున పడి నాలో నేను రగిలిపోయి ఐ హెటర్ ప్లాన్స్ ఇన్ లైఫ్ నా ఇందులో ఏముందులే అని అనిపిస్తుందేమో ఆ సెంటర్ మీకు జస్ట్ ఒక పేరు అయి ఉండొచ్చు కన్నా కదొక ఇమోషన్ ఇట్స్ వర్కింగ్ అంకుల్ ఐ మీన్ లైటర్ కాదు మ్యారేజ్ అంకుల్ ఇప్పుడు నా ఊర్లో ఆ సారీ మన ఊర్లో ఆ సెంటర్ పేరుతోనే కదా ప్రాబ్లం కన్ఫర్మ్ గా చెప్తున్నా అంకుల్ ఆ పేరు నేను మార్చేస్తా అంకుల్ మీరు ఉన్నప్పుడు అక్కడ మీ సర్కిల్ అంటే నాకు పెద్దగా ఐడియా లేదు బట్ ఇప్పుడు మాత్రం మా నా సర్కిల్ మాత్రం అబ్బో ఓ రేంజ్ అంకుల్ వదిలేయండి ఇందాక మీరు ఒక చెప్తుంటే అబ్బో చాలా టెన్షన్ పడ్డా ఊరిని మార్చాలా ఊరి జనాలు మార్చాలా అని ఆఫ్టర్ ఆల్ పేరు కదా అంకుల్ నా షర్టు మార్చినంత ఈజీ మార్చేస్తాను మీరు కంగరపడద్దు అంకుల్ దానికోసం మీ హెల్త్ నాకు మీ కూతురుతో ఉన్న రిలేషన్ ఏది అంకుల్ ప్లీజ్ అంకుల్ సారీ అర్థం చేసుకోండి పేరు మార్చిన తర్వాత మిమ్మల్ని మీ పుట్టింటికి మీ కూతురిని వాళ్ళ అత్తారింటికి దర్చాగా తీసుకెళ్తా ఉంటానంటూ ఆ పంచే దీవాలు కట్టుకొచ్చుంటే బాగుండు